భారత జట్టు మరో ఇంట్రెస్టింగ్ సిరీస్ కు రెడీ అయిపోయింది. టీ ట్వంటీ వరల్డ్ కప్ ముగిసిన వెంటనే జింబాబ్వేతో ఐదు టీ ట్వంటీల సిరీస్ లో పాల్గొంది Team India. Young batter Shubman Gill సారథ్యంలో సిరీస్ ను నాలుగు ఒకటితో సొంతం చేసుకుంది. కొన్ని రోజుల విశ్రాంతి తర్వాత మరో సిరీస్ కు సిద్ధమైంది. ఇప్పుడు శ్రీలంక పర్యటనలో ఉన్న ప్రస్తుతం భారత జట్టు మూడు టీ ట్వంటీలతో పాటు మూడు వన్డేలు ఆడనుంది. జూలై ఇరవై ఏడున జరిగే ఫస్ట్ టీ ట్వంటీతో ఈ సిరీస్ కు తెరలేవనుంది. ఆ తర్వాత వరుసగా రెండు రోజుల్లో మరో రెండు టీ ట్వంటీ మ్యాచ్లు జరగనున్నాయి. ఈ క్రమంలోనే ఈ సిరీస్ కు మెన్ ఇన్ బ్లూ రెడీ అవుతున్నారు. అయితే కొత్త కోచ్ గౌతమ్ గంభీర్ పర్యవేక్షణలో ప్రాక్టీస్ సెషన్ కూడా మొదలు పెట్టారు. గంభీర్ తన ప్రాక్టీస్ సెషన్ లో తన మార్కును చూపించాడు. సీనియర్లు జూనియర్లని చూడకుండా అందరూ ఆటగాళ్లను పరుగులు పెట్టించాడు. వాళ్ళందరితో జాగింగ్, రన్నింగ్, ఫీల్డింగ్ ప్రాక్టీస్ చేయించాడు. అలాగే బ్యాటర్ల ట్రైనింగ్ ను దగ్గర నుంచి నిశ్చితంగా గమనించాడు. అయితే ఈ ప్రాక్టీస్ సెషన్ లో గంభీర్ ఎక్కువగా తన దృష్టిని స్టార్ బ్యాటర్ సంజు శాంసన్ మీదే ఉంచాడు. అతనికి బ్యాటింగ్ టెక్నిక్ నేర్పుతూ కనిపించాడు. బ్యాటింగ్ మెలకువల గురించి అతడితో డిస్కస్ చేశాడు. ఇదే ట్రైనింగ్ సెషన్ లో హైలైట్ గా నిలిచింది. సంజు బ్యాటింగ్ ను గతంలో పలుమార్లు గంభీర్ పొగిడిన సంగతి తెలిసిందే. అతడు చాలా క్వాలిటీ బ్యాటర్ అని, టీమిండియాలో పక్కా ఉండాల్సినోడని చెప్పాడు. ఇప్పుడు అతనికి చిట్కాలు ఇస్తూ కనిపించడంతో సంజుపై గౌతి ఎక్కువగా ఫోకస్ పెట్టినట్లు కనిపిస్తుంది. ఇక లంక టూర్ లో టీ ట్వంటీ సెలెక్ట్ అయిన శాంసన్ వన్డే టీంలో చోటు దక్కించుకోలేకపోయాడు. రాహుల్, రిషబ్ పంత్, శ్రేయస్ అయ్యర్లు కంబ్యాక్ ఇవ్వడంతో సంజుకి ప్లేస్ దక్కలేదు. మొత్తానికి సంజు శాంసన్ పై గౌతమ్ గంభీర్ ఫోకస్ పెట్టడం అతని కెరీర్ కు మంచి శుభ పరిణామమే.